ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో నేను ముందుకు వచ్చేసానండి. నా పాత పూజా వీడియోస్ కనుక చూస్తే కనుక మీకు నేను గిన్నెలో చిల్లర నాణాలు పెట్టి దాని మీద చిన్న అద్దం అనేది పెట్టాను. అప్పట్లో చాలా మంది దానికి సంబంధించిన డౌట్స్ అనేవి అడిగారు. నేను ఆ కమెంట్ సెక్షన్ లో అనేది క్లారిఫై చేశాను. అయితే ఈ మధ్య ఆ ఈ విషయాన్ని మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియజేయాలి, ఇంకా ముఖ్యమైన విషయాన్ని మనం మరుగున పడేయకూడదు అనే విషయం మీద ఆలోచించి మళ్ళీ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మనం పూజ గదిలో అద్దం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అలా పెడితే మంచిదా అనే విషయమే ఇప్పుడు నేను వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కొంతమంది ఇళ్లలో చూస్తూ ఉంటే వాళ్ళు దేవుడి దగ్గర అద్దాన్ని పెట్టుకుంటూ ఉంటారు. గుడికి వెళ్ళామనుకోండి, అక్కడ మీరు గమనిస్తే జాగ్రత్తగా ఆ మూల విరాట్కి ఎదురుగా బయట అద్దాన్ని అనేది పెడతారు. అలా అద్దాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకు అలా అద్దాన్ని పెడతారు అనే విషయం ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు అంటే మనసు అద్దం లాంటిది. అలా గర్భగుడిలో ఉన్న మూల విరాట్టుకు జరిగే అభిషేకాలు అవ్వచ్చు, అర్చనలు అవ్వచ్చు, పూజ అవ్వచ్చు, హారతి చూపించడం అవ్వచ్చు, ఏదైనా సరే మనం ఆ అద్దంలో చూసినట్లయితే మనం కూడా ఆ భగవంతుడితోటే ప్రయాణిస్తున్నాము అని అర్థం అన్నమాట. అలాగే ఆ దైవశక్తి ఏదైతే అక్కడి నుంచి వస్తుందో ఆ దైవశక్తి అనేది ఆ గుడి ప్రాంగణం అంతా కూడా ప్రతిబింబిస్తుంది ఈ అద్దం వల్ల. అందుకనే మనకి గుడిలో అద్దం అనేది పెడుతూ ఉంటారు. అలాగే అద్దంకి మూసేసే విధంగా కూడా ఎవరిని నిలబడినివ్వరు. మీరు గమనిస్తే గనక పక్కకే ఉండమని చెప్తూ ఉంటారు. అంత విశేషమైంది అద్దం పూజ గదిలో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ అద్దం పెద్ద సైజు అవసరం లేదు మన పూజ గదిలో పెట్టేటప్పుడు. చిన్న సైజు అద్దాన్ని తెచ్చుకోండి. శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం రోజు తెచ్చుకోండి. ఆ రోజు శుక్రవారం అయితే మరీ మంచిది. మనకి శుక్రవారం మన రెగ్యులర్ వీడియోస్ చూసే వాళ్ళకైతే నేను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను కాబట్టి తెలిసిపోయి ఉంటుంది. కొంతమంది తెలియని వాళ్ళ కోసం అయితే శుక్రవారం రోజు శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ శుక్రవారం ఉంటుంది.
ఈ సమయంలో మూడు సమయాల్లో ఏదో ఒక శుక్రవారం అనేది కొని తెచ్చుకోండి. ఎప్పుడు పూజ గదిలో పెట్టుకోవాలంటే శుక్ల పక్షంలో వచ్చే శుక్రవారం రోజు పెట్టుకోవాలి. అంటే ఆ మనకి అమావాస్య కాకుండా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాలు మనకి రెండు వస్తాయి ఒక్కొక్కసారి, మూడు వస్తాయి ఒక్కొక్కసారి. ఆ శుక్రవారాల్లో ఈ అద్దం పెట్టుకోవాలి. ఒక ఇత్తడి గిన్నె లేదంటే రాగి గిన్నె, వెండి, మీకు ఏదైతే అది, లేదు అంటే గ్లాస్ బౌల్ కొత్తది ఉంటే దాన్ని శుభ్రపరిచేసి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా చిల్లర నాణేలు అనేవి వేయండి. వేసి దాని మీద ఈ అద్దం ఏదైతే తెచ్చారో దాన్ని కూడా శుభ్రంగా పసుపు నీళ్ళతో తుడిచేసి దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి మీరు ఆ గిన్నె ఏదైతే పెట్టారో ఆ గిన్నె మీద మీరు ఆ అద్దాన్ని పెట్టండి. ఇలా అంటే ఈ అద్దంలో మనకి ఆ నాణేలు అనేవి ప్రతిబింబించాలన్నమాట. అలా కనబడే విధంగా పెట్టుకోండి. ఎక్కడ పెట్టాలి అంటే మీరు అద్దం ఉత్తర దిశగా చూస్తున్నట్టుగా పెట్టుకోండి. లేదు అంటే తూర్పు వైపు కూడా మీరు పెట్టుకోవచ్చు. మాకు పూజ గదిలో డోర్స్ ఉన్నాయండి అనుకున్న వాళ్ళు, ఇంట్లో గొడవలు, చికాకులు, ప్రతి చిన్న విషయానికి ఏదో పెద్ద గొడవ వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళు ఆ డోర్ బ్యాక్ సైడ్ అంటే లోపల వైపు ఉంది డోర్, ఇలా ఓపెన్ చేస్తాం. అంటే ఈ డోర్ బ్యాక్ సైడ్ మీరు అద్దాన్ని పెట్టుకోండి. అంటే దేవుడికి ఎదురుగా, మనం డోర్ క్లోజ్ చేస్తే అద్దం దేవుడికి ఎదురుగా తగులుతుంది అనమాట, కనిపిస్తుంది అనమాట, దేవుడికి ఎదురుగా కనిపిస్తుంది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దైవ శక్తి ఇల్లంతా కూడా ప్రసరిస్తుంది. ఇక అలా అద్దం పెట్టేటప్పుడు మనం కొన్ని విషయాలు కూడా పాటించాలి. అద్దం శుభ్రంగా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే చిన్నది పక్కన ఏమైనా విరిగినా చేసినా కూడా అద్దం ఇంట్లో ఉంచకూడదు. ఆ విషయాలు తప్పకుండా జాగ్రత్త వహించాలి. ఇక మన ఇంట్లో ఎంతో కష్టపడి కష్టపడి పొదుపు చేస్తాం. ఆ పొదుపు అనేది ఒక్కొక్కసారి అనవసర ఖర్చులకి వెళ్ళిపోతూ ఉంటుంది. బంగారం కొనుక్కుందామని దాచుకుంటాం, అది ఏ మెడికల్ సెలవు మెడికల్ బిల్స్ కో అయిపోతూ ఉంటుంది. లేదంటే పిల్లల ఫీజు కట్టడానికి ఏదో ఒక ఖర్చు అనేది వచ్చి మన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా మనకి నిండుకుంటాయి అన్నమాట. అనవసర ఖర్చులు ఎక్కువైపోతుంటాయి. అలాంటి వారు ఏం చేయాలి అంటే ఒక ముఖ్యమైన విషయం అండి. మీరు అలా అద్దం పెట్టుకున్నప్పుడు దానికి ఏదైతే అద్దం పెట్టుకుంటున్నారో దానిపై చిన్నగా మీకు ఎల్లో కలర్ మార్కర్ దొరుకుతుంది, లేదంటే హైలైటర్ ఉంటుంది కదా, దాంతో లాభం అని రాయండి. ఆ మార్కర్ తో లాభం అని రాయండి. ఈ లాభం అనే పదం మనం ఎక్కువ ఎక్కడ చూస్తుంటాం? వ్యాపార స్థలాల్లో, మార్వాడి షాపుల్లో ఎక్కువగా లాభం అనేది చూస్తూ ఉంటాం సార్, గమనించండి. అలా మనం ఈ లాభం అనేది అద్దం మీద రాసి మన పూజ గదిలో చిల్లర నాణాల దగ్గర పెడతాము. మన ఇంట్లో ఉన్న అనవసర ఖర్చులు తగ్గుముఖం పట్టడమే కాకుండా మన ఆర్థిక ఇబ్బందులు కూడా తగ్గుముఖం పడతాయి.
ఈ అద్దం అంత విశేషమైందండి. ఎవరికైనా పాటించాలి అనుకుంటే తప్పకుండా పాటించండి, మంచి మార్పునైతే చూస్తారు. మనం ఈ విషయాలన్నీ పాటించి ఖాళీగా కూర్చుంటే సరిపోదండి. మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో, మానవ ప్రయత్నం ఏదైతే ఉందో అది భగవంతుని యొక్క అనుగ్రహం కూడా తోడయి మనం వెళ్లే దారి అనేది సక్సెస్ అవుతుంది. అందుకని మనం కష్టపడాలి. కష్టపడుతూ ఇలాంటి విషయాలు కూడా పాటించడం వల్ల మనకు మంచి మార్పులు త్వరగా చూడగలుగుతాం. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీకు మన ఛానల్లో వచ్చే వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ వెంట వెంటనే వస్తాయి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.